ఈ ఎమ్మెల్యే ఈయనను కొడితే ఈ సామాన్యుడు కొట్టిండు. ఈయన పాపం ఈయన కొట్టిన తర్వాత ఈ ఎమ్మెల్యే మనుషులు ఒక 10 మంది పోయి ఆయన మీద పడ్డరు. పడి ఇక దబా ఇబా దంచనే దంచిరు. కానీ అక్కడ ఉన్న జనాల వారు కూడా ఈయనకు సపోర్ట్ ఇవ్వలేదు. ఈ ఎమ్మెల్యే వెనక ఎంతమంది ఉంటారంటే 10 మంది ఉంటారు. ఓటే ఆ ఊరల్లో ఈయన సపోర్ట్గా ఉండేటోళ్ళు, ఈయన కులమల్లో మతముల్లో కుల పెద్దలంతా కలిసినా కూడా 50 మంది వెళ్తారు. అట్లా జనాలు భయానికి గురయ్యారు. చాలామంది నిన్న పోస్టులు కూడా పెట్టిరు, నువ్వు దెబ్బలు పడితే పడ్డవన్నా తర్వాత ఏ ఇబ్బంది ఎదుర్కొంటావు కానీ వాడు కొడితే తిరిగి కొట్టాలన్న ధైర్యం నీలో వచ్చింది చూసినావా, ఆ యొక్క ధైర్యానికి నా హైట్స్ ఆఫ్ హార్ట్స్ ఆఫ్ అని చెప్పేసి చాలామంది నెటిజన్లు వాళ్ళ యొక్క భావాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈయన చెంపదెబ్బ చెల్లుమని పియంగానే ఈయన కొట్టంగానే ఈయన కొట్టిండు, ఇక ఈ ఎమ్మెల్యేని కొడతావా అని చెప్పేసి ఇగో ఈయన ఇంకో బ్లూ షర్ట్ ఆయన వెనకకెళ్ళి దబా దబా 10 మంది వచ్చి పడ్డారు. వెనక 20 మంది ఉన్నారు. వాళ్ళందరూ ఆపితే ఏమైతుండే? వాళ్ళందరిలో ఆ చైతన్యం లేదు. అట్లా నువ్వు తిరిగి రేపు ఏమవుతుంది, ఈ ఎమ్మెల్యే ఈయన్ని కొట్టిండు, సారీ ఈయనను కొట్టిండు, ఈ అన్నను కొట్టిండు, రేపు ఈయనకు దెబ్బ పడుతుంది, రేపు ఇంకో ఆయనకు దెబ్బ పడుతుంది, ఎల్లుండి ఇంకో ఆయనకు దెబ్బ పడుతుంది, ఊకుంటారా? అట్లా ఒక నిరంకుశ పాలన వ్యక్తిత్వం అనేది కూడా కొనసాగుతూ ఉంటుంది. చైతన్యం లేకపోతే, అండ లేకపోతే ఒకరికొకరు అండగా నిలవాల్సిన అవసరం జనాల్లో ఉన్నది ముమ్మాటికి లేదా? ఓటర్పై చేయి చేసుకున్న తెనాలి వైసీపీ అభ్యర్థి శివకుమార్ అట దేవుని పేరు పెట్టుకొని దయ్యం పనులు చేస్తూ ఉండు. ఏపీలో భారీగా పోలింగ్ 78% నమోదైపోయిందట. మొత్తం ఈ ఓటు వేసిన సీఎం జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల కూడా వాళ్ళు ఓట్లు వేసిరట. ఇక గ్రేటర్లో తగ్గిన పోలింగ్, అభ్యర్థుల టెన్షన్. హైదరాబాద్లో 46%ఏనట, సికింద్రాబాద్లో 48, మల్కాజ్గిరిలో 50. మనం చదువుకున్నాం ఇందాకనే. ఇక టెన్షన్ పడరా మరి, తక్కువ ఓట్లు ఎవరికేటు పడితే ఏమైతే అర్థం కాదు. రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ను ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, అయ్యో కొడుకా. టిఫిన్ చేస్తున్న ముగ్గురు మృతి, మృతులందరిది ఒకే కుటుంబం. ఓటేసేందుకు వెళ్తుండగా జనగామ జిల్లాలో రఘునాథపల్లి వద్ద ప్రమాదం. వరంగల్లోని ఉరుసులో విషాదమట. మృతులు పాపం జ్యోతి, భవిష్య వాళ్ళ కొడుకున్నట్టుండు, రవీందరు, ఇక వీళ్ళిద్దరు దంపతులు ఉన్నట్టు, వాళ్ళ కుమారుడు ఉన్నట్టు. ఓటేసేందుకు పోతే ఈ జనగామ జిల్లా రఘునాథపల్లి వద్ద ఇది జరిగిందట. ఈ ఆర్టీసీ బస్సు ఢీకొట్టిందట. దయచేసి జాగ్రత్తగా నడపండి. ఒక నిండు ప్రాణాన్ని మనం వెనక్కి తీసుకురాలేం కదా, ఆ ప్రాణాన్ని బలి తీసుకొని ఏం సాధిస్తారు? ఈ దురుసుగా మొత్తం ఇక ఏదో మునిగిపోతున్నట్టు, ఏదో కొట్టుకుపోతున్నట్టు ఆ డ్రైవింగ్ చేయడం వల్ల ఇవాళ ఆ కుటుంబం లేకపాయే.
వెలుగు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి, ఆధారు కార్డులో ఫోటో నీ ముఖం ఒకటేనా? ఆధార్ కార్డులో ఉన్న ఫోటో నాకు కనిపించే ముఖం ఈ రెండు ఒకటేనా అని ఇక్కడ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. నికాబ్ తీయమని అడుగుతున్న మాధవి లత. ఎవరు? మాధవి లత గారు అడుగుతూ ఉన్నారు వాళ్ళ యొక్క బుర్కా తీయమని, ఎందుకంటే ఆ ఫోటో ఈ ఫోటో ఒకటేనా నాకు ఎట్లా తెలవాలి అని. పోలింగ్ బూత్లో ముస్లిం మహిళలకు హైదరాబాదు బీజేపీ అభ్యర్థి మాధవీలత ప్రశ్న. నికాబ్ తొలగింపు, ఓటేయకుండా వెళ్లిన మహిళ, నెట్టింట వైరల్గా మారిన వీడియో, పోలీసులకు ఫిర్యాదు చేసిన బిఎల్ఓ, మలక్పేట ఠాణాలో కేసు, మంగళ్హాట్లో మరోటి, రియాసత్ నగర్లో రిగ్గింగ్ అని మాధవీలత ఫిర్యాదు. అట్లా చేయకూడదు. వాస్తవానికి ఏముంది, ధైర్యంగా ఓటు మీద అంటే బుర్కా తీసి చూడు ఈ ముఖము ఏమనుకుంటున్నావు నువ్వు, ఇది నా సాంప్రదాయం అని చెప్పేది ఉండే. ఓటు వేయకుండా వెళ్ళిపోయిందంటే కథ వేరే ఉండి ఉంటుంది అక్కడ. జన సునామీ, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కేంద్రాలకు పోటెత్తిన ఓటర్లు. కడపటి వార్తలు అందే సమయానికి 81% పోలింగు. పల్లెలు పట్టణాలే తేడా లేదు. తొలి ఓటర్లు విద్యావంతుల్లో జోష్ కనిపిస్తూ ఉందట. దేశ విదేశాల నుంచి సొంతూళ్లకు నార్వే, మారిషస్ తదితర దేశాల నుంచి వెళ్ళి రాక. సంక్రాంతి తరహాలో ఎన్నికల సందడి, ఓపిగ్గా క్యూలో నిలబడ్డ జనం. ఒక లక్ష్యం కసితో మీటా నొక్కిన వైనం. ఉదయం 6:30 నుంచే బూతుల ముందు బార్లు తీరిరు. 3000కు పైగా కేంద్రాల్లో రాత్రి 10 దాకా పోలింగు. కొన్ని చోట్ల అర్ధరాత్రి క్యూలో కూడా ఓటర్లు ఉన్నారట. విదేశాల నుంచి కూడా వచ్చిరట. ఆ చైతన్యం చాలా ముఖ్యం. ఈడ ఇంట్లో వండుకున్నోడు బూత్ కాడికి పోయి ఓటేయడానికి ఏ పో అంటా ఉన్నాడు. కానీ కొందరు వాళ్ళ డబ్బులు ఖర్చు అయితే కదా, 10-20 వేలు కూడా అయితే కొందరికి అయితే అట్లా డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి విదేశాల నుంచి వచ్చి ఓట్లు వేసిపోతూ ఉన్నారంటే అది ఒప్పుకోదగ్గ విషయం. అట్లా ఉండాలి. అటువంటి ఒక ఆలోచన, అటువంటి ఒక విధానం జనాల్లో వచ్చినప్పుడు మంచి నాయకులు ఉంటారు. ఎందుకంటే ఈసారి కొందరు గుడ్డిగానో, కొందరు కార్యకర్తలు ప్రేమతోటో బాధతోటో ఏదో ఒక రకంగా ఒక వ్యక్తి కోటేసినా కూడా సామాన్యులు ఎక్కువ మంది ఉంటారు. పార్టీలకు నాయకులకు కట్టుబడకుండా మంచి చేసేవాడిని అక్యూరేట్ చేసి ఓటు వేసే జనాలు ఎక్కువ మంది ఉంటారు కనుక అట్లా ఆ ఓటు పోలింగ్ అవ్వాలి. పోలింగ్ డే కూల్ కూలు. ఇక దేశంలో మోదీ వ్యతిరేక వేవ్, కొత్త శక్తిగా అవతరిస్తామని వీళ్ళు, ప్రాంతీయ పార్టీదే కీలక పాత్ర అని వాళ్ళు. ఇక ఏమంటా ఉన్నారు? ఇక ముగ్గురు మూడు ముచ్చట్లు చెప్పిండ్రు. ఈ మూడు ముక్కల ముచ్చట ఎటు పోతుందో మరి ఏమవుతుందో చూడాలి.
వాహనాలన్నీ హైదరాబాద్ వైపే, ఊళ్ళ నుంచి నగరానికి తిరిగి వస్తున్న ఓటర్లు. పంతంగి టోల్ గేట్ వద్ద ట్రాఫిక్ ఈ విధంగా జామ్ అయిందట. టీఎస్ఆర్టీసీ బస్సుల్లో రికార్డు స్థాయి రాకపోకలట. ఇంక బస్సులు, ఆర్టీసీ బస్సులు కూడా రికార్డు స్థాయి ఉచితంగా పెట్టారు కదా, మహిళలు కూడా ఇక ఓట్లు వేయనికి బార్లు తీరిరట.